బైపాస్ రోడ్స్ అడిగినాను, ఒకటి కల్వకుర్తికి, ఇంకొకటి వచ్చేసి మహబూబ్నగర్కి అని చెప్పేసి. దాని ఫీజిబిలిటీ స్టడీ చేసి డిపిఆర్ రిపోర్ట్ రెడీ చేసి యాన్యువల్ బడ్జెట్ అది కూడా శాంక్షన్ అవుతుంది. అన్న సపోర్ట్ కూడా మనకు అవసరం. రేపు అన్న ఇక్కడ మంచి మెజారిటీతో గెలిపించుకుంటే రేపు మనకు డ్రై పోర్ట్, మల్లు రవి గారు ఉన్నప్పుడు డ్రై పోర్ట్ శాంక్షన్ చేయించాడు. ఈ పదేళ్ల ఈ అసమర్థ గవర్నమెంట్ వల్ల వీళ్ళు ఒక్కట్లా ఒక్కరోజు కూడా వీళ్ళు ఢిల్లీకి పోయి డ్రై పోర్టా లేకుంటే రోడ్లా అని అడగలేదు. వీళ్ళు నేషనల్ కవిత కోసం పోయినాడు లక్ష్మారెడ్డి, కానీ ఎప్పుడు కానీ రోడ్ల కోసం పోలేదు. అన్న ఖచ్చితంగా గెలుస్తున్నాడు. డ్రై పోర్ట్ కోసం కృషి చేస్తాము. ఈ బైపాస్ రోడ్ కూడా ఖచ్చితంగా వస్తుంది. మనకు సెంట్రల్లో కూడా సపోర్ట్ కావాలి. సెంట్రల్ ఫండ్స్ ఇక లోకల్ మన స్టేట్ ఫండ్స్ తోని జడ్చర్ల అని నేను చెప్తున్నాను. ఇప్పుడు షాద్నగర్ బాగా డెవలప్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ జడ్చర్లని మంచి స్థానంలో మంచి డెవలప్మెంట్లో మేము ముందుకు వెళ్తామని చెప్పి మీకు తెలియజేస్తూ అందరికన్నా ఎక్కువ నిధులు నేను జడ్చర్లకు తీసుకొస్తానని నేను మాటిస్తున్నాను. ప్రతి గ్రామంలో మా కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. మీరు ఎవరైతే మంచోళ్ళు ఉన్నారో, మీరు ఎవరైతే మన పార్టీలో జాయిన్ చేయాలనుకుంటున్నారో మీరు నిర్ణయించుకొని తీసుకురండి, నేను తప్పకుండా కండువేస్తాను.
ఇవాళ నేను ఇక్కడికి రావడానికి, మీతో మాట్లాడడానికి రెండు ముఖ్యమైన కారణాలు. ఒకటి, కృతజ్ఞతలు తెలియజేయడానికి. రెండు, ఒక విజ్ఞప్తి చేయడానికి. కృతజ్ఞతలు ఎందుకంటే నేను ఇవాళ అభ్యర్థిగా తెలంగాణ రాష్ట్రంలో మొదటి లిస్టులో నలుగురు అభ్యర్థులను ప్రకటిస్తే మొదటి లిస్టులోనే vamshi chand reddy పేరు ఉండడానికి నా దృష్టిలో ముఖ్య కారణం ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు కానీ వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం జడ్చర్ల నియోజకవర్గం వారందరూ కూడా ఏమాత్రం కూడా సంకోచం లేకుండా అందరూ కలిసికట్టుగా ఏకగ్రీవంగా నా అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి ప్రతిపాదించారు కాబట్టే ఇవాళ నేను మొదటి లిస్టులో నా పేరు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సో వారందరికీ కూడా, అనిరుద్ రెడ్డి గారికి, ఇక్కడున్న మండలాధ్యక్షుల, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మొత్తానికి కూడా కృతజ్ఞతలు తెలియజేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. రెండవది విజ్ఞప్తి. విజ్ఞప్తి ఏంటంటే ఎవరైతే నాకు ఇవాళ టికెట్ రావడానికి కారకులైనారో అనిరుద్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, నాకు టికెట్ ఇప్పించింది వాళ్ళే. రేపు జరగబోయే ఎన్నికల్లో నన్ను గెలిపించే బాధ్యత కూడా వారే తీసుకోవాలని విజ్ఞప్తి చేయడానికి నేను రావడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా జడ్చర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి మండలాధ్యక్షులు కానీ, యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, కింద బూత్ లో పనిచేసేటువంటి బూత్ కార్యకర్త నుంచి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ వల్లనే నాకు ఇవాళ టికెట్ వచ్చింది. మీ కారణంగానే, మీ అందరి మద్దతు వల్ల, మీ అందరూ నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం వల్లనే కాంగ్రెస్ అధినాయకత్వం నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఏ ఎవరైతే మీరు టికెట్ ఇప్పించినారో మీరు రానున్న లోక్సభ ఎన్నికల్లో సంపూర్ణ సమయం కేటాయించి ఎన్నికల వరకు ప్రచార దీక్ష చేపట్టి ఎన్నికల్లో గెలవడమే లక్ష్యంగా vamshi chand reddy గెలవాలి అనే కాకుండా కాంగ్రెస్ పార్టీ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో గెలవాలే, తద్వారా రాహుల్ గాంధీ గారు దేశానికి ప్రధానమంత్రి కావాలే, భారతదేశానికి మంచి రోజులు రావాలనే ఉద్దేశంతో మీ సంపూర్ణ సమయాన్ని, మీ సంపూర్ణ మద్దతుని నాకు ప్రకటించి మీరు గత కొంతకాలంలో ఎట్లయితే పార్టీ కోసం కష్టపడుతున్నారో నా గెలుపు కోసం రానున్న ఎన్నికల్లో నన్ను ఎంపీగా గెలిపించడం కోసం మీరు పూర్తి మద్దతు, మీ పూర్తి సహకారం నాకు అందించాలని నేను మీ అందరి సమక్షంలో అనిరుద్ రెడ్డి గారిని, ఇక్కడ ఉన్నటువంటి జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేయడానికి ఇక్కడికి నేను రావడం జరిగింది. అలానే ఈ సందర్భంగా నేను అనిరుద్ రెడ్డి గారు మేమిద్దరం కూడా కలిసి సంయుక్తంగా జడ్చర్ల శాసనసభ నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా మేము అప్పీల్ చేస్తున్నాము, మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి నేను ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పార్టీ అధినాయకత్వం ఆదేశాల మేరకు పోటీ చేయడం జరుగుతుంది. మే పదమూడవ తారీఖు నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మిగతా రాజకీయ విషయాలు కానీ మిగతా అంశాలు కానీ అన్ని కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా మాట్లాడతాము. నేను నియోజకవర్గ ఓటరు మహాశైలను కోరేది, నా రాజకీయ ప్రస్థానం తెరిచిన పుస్తకం లాంటిది. నా రాజకీయ ప్రస్థానాన్ని చూసి, నా పనితనాన్ని చూసి, నా గుణగణాలను చూసి, మా పార్టీ చేస్తున్నటువంటి పనులను చూసి, ఏ హామీలైతే మేము ఎన్నికలకు ముందు ఇచ్చినామో ఆ హామీలు ఏ విధంగా నెరవేరుస్తున్నామో చూసి మా రాష్ట్ర నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎనుముల revanth reddy గారి గత వంద రోజుల పనితనాన్ని చూసి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల కృషిని చూసి నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి జడ్చర్ల నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి vamshi chand reddy అనే నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపించి ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి, జడ్చర్ల శాసనసభ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు చేయడానికి, మీకందరికీ సేవ చేసే అవకాశం నాకు కలిగియాలని నేను అనిరుద్ రెడ్డి గారు సంయుక్తంగా జడ్చర్ల నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాము.